హలో హాయ్ గైస్, మీకు ఒకటి చూపిస్తాను. ఇప్పుడు తాచుపాము అంటే మనకందరికీ చాలా భయం కదా, కానీ మా ఇంట్లో తాచుపామే పూసం ఇప్పింది. ఒక చూపిస్తాను చూడండి. నా గుండె స్టన్ అయింది. అసలు ఇంట్లో తాచుపాము పూసం ఇప్పిందంటే అది ఎన్ని రోజుల నుంచి తిరుగుతుందో అర్థం కాదు. అసలు ఎవరు ఇమాజిన్ కూడా చేయలేరు అది ఇంట్లో అలా పూసం ఇప్పిందని. ఇవాళ ఈ వీడియో తీయడానికి ఏంటిదంటే, మీరు కూడా మీ ఇంట్లో చాలా జాగ్రత్త ఉండాలి. మాలక్క నెగ్లిజెన్స్ అయితే మీరైతే మాలక్క మీరు నెగ్లిజెన్స్కి అయితే ఉండకండి. చూస్తేనే షవరింగ్ వస్తుంది నాకు. చూపిస్తాను చూడండి. పూసం ఇప్పింది అక్కడ. అది తాచుపామే, వేరే పాము అయితే కాదండి. తాచుపామే ఇంట్లో పూసం ఇప్పింది. ఇప్పుడు ఏం చేయాలంటే ఇందులో వాటర్ పోసి దాన్ని బయటికి తీయాలండి. ఇక్కడ కూడా పూసం ఉంది, అంటే దీంట్లో పాము ఉన్నది. ఇంకా ఇక్కడ కూడా పూసం కనిపిస్తుంది కదా. అసలు ఆ పూసం చూడగానే నాకు షవరింగ్ వస్తుంది. చూడండి, ఇక్కడ కూడా పూసం ఉన్నది. అంటే ఇక్కడ పాము చాలా రోజుల నుంచి తిరుగుతుంది అన్నమాట. ఈ పూసము అక్కడ ఉన్న పూసం సేమేనండి.
చూడండి ఇక్కడ ఎలా ఉందో. ఆ పూసము నైటే విప్పిందండి. ఇలా నాకు ఇవాళ మార్నింగ్ కనిపించింది అది. నేను రోజు చూస్తుంటాను కానీ ఇప్పుడు కనిపించలేదు. ఇవాళ కనిపించింది అంటే నిజంగా నైటే విప్పింది అది. చూడండి, చాలా కొత్తగా ఉంది.
అసలు అడవిలో విప్పిందంటే ఏదో సహజంగానే, ఇంట్లోనే విప్పిందంటే ఇది మరి దారుణంగా ఉంది.
దాన్ని చూస్తుంటే ఎంత భయం అనిపిస్తుందో.
నైటే విప్పింది అనుకుంటా.
ఈ పూసము బేసిక్గా పాములు పూసం ఇప్పిందంటే చాలా రోజులు స్టే చేసిన తర్వాతనే పూసం ఇప్పుతాయండి. ఏదో ఒక నైట్లోనే పూసం ఇప్పైతే బయటికి వెళ్ళవు అవి.
ఈ పాము లోపలికి ఎలా వచ్చిందంటే, మనము ఇంట్లలో కింద వాటర్ వెళ్ళడానికి ఒక పైప్ ఉంటుంది చూడండి, సింక్ పైపు. ఆ సింక్ పైపుతో ఇలా వచ్చిందండి మన ఇంట్లోకి. కానీ ఇలా వేరే అయితే ఎలుకలు కొట్టిన హోల్స్ అయితే ఏమైతే లేవు, ఆ సింక్ పైప్ నుంచే వచ్చింది. అంటే అది బయట నుంచి వచ్చింది. ఆ సింక్ పైప్లో ఏం చేస్తున్నానంటే వాటర్ పోస్తున్నా, ఆ వాటర్తోనైనా స్నేక్ బయటకు వెళ్తుందని. కానీ బయటికి వెళ్ళలేదండి. కానీ I think అదైతే లోపలనే ఉంది, నాకైతే కనిపించలేదు. పూసం ఇప్పిందంటే యాక్చువల్లీ అది ఆ పైప్లోనే ఉంటుంది, అందుకోసమే లోపల ఇలా వాటర్ పెడుతున్నా. ఇలా బయటకు వస్తుందండి. ఇందులో నుంచి అది లోపలికి వెళ్ళింది స్నేకు. ఇంకో పూసం అయితే బయటకు తీసుకొచ్చానండి. ఇంకో అక్కడ ఉంది, ఇక్కడ ఉంది కదా, రెండు పూసాలు ఉన్నాయి. అంటే ఆ స్నేక్ దాదాపు 2-3 మంత్స్ నుండి ఇక్కడే ఉంటుందన్నమాట. అది మా ఇంట్లోనే పెరుగుతుందన్నమాట. ఈయనమ్మ తాసుపాము ఇంట్లో ఉన్నదంటే నిజంగా చాలా గ్రేటు. చూడండి అది ఎంత ఎలా ఉందో, దాన్ని హెడ్తో సహా కనిపిస్తుంది ఆ పూస మీద. మీరు కూడా ఎప్పుడైనా మీ సింక్ పైప్ని చాలా జాగ్రత్తగా క్లోజ్ చేయండి అండి. ఇంట్లో అంటే నేను మా అమ్మ ఇద్దరమే ఉంటాం కాబట్టి ఓకే, అదే చిన్నపిల్లలు ఉండుంటే చాలా ఇబ్బంది అయ్యేదండి. మీరు కూడా ఇలా చాలా జాగ్రత్త ఉండండి, మా లెక్క అయితే నెగ్లిజెన్స్ అయితే ఉండకండి.